పేరండి?
నా పేరు చిలక వెంకటేశ్వర్లు.
ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 9 నెలలు అయితే అవుతుంది కదా, ప్రభుత్వం ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
అన్నీ అని అమలుపరచలేదుగా. అన్నయ్య అని అమలుపరచట్లేదుగా.
ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయాడు, పథకాలు ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది, టైం ఇవ్వండి అని అడుగుతున్నాడు కదా మరి.
అప్పుల పాలు చేసింది నీకు తెలీదా ముందు? తెలుసుగా. మరి తెలిసి ఎందుకు చేసు పథకాలని ఆర్డర్లు ఎందుకు పెట్టు?
ఆర్డర్ పెట్టావుగా.
అంటే సంపద సృష్టిస్తాను, కొంచెం టైం పడుతుంది, టైం ఇవ్వండి అనేసి అడుగుతున్నాడు.
ఏం సంపద చుట్టించిండు?
ఇంకా టైం ఎన్నాళ్ళు? 2 సంవత్సరాలు.
ఇంక 2 ఏళ్ళు పోతే ఆయన పని అయిపోద్ది, ఇంక దిగిపోతారు. ఇంకెప్పుడు సంపద చుట్టించేది ఆయన? ఆడ చుట్టించిండు చెప్పు.
అంటే నేను అధికారంలోకి వచ్చి ఒక 9 నెలలే అవుతుంది, టైం ఇస్తే అన్ని పథకాలు చేస్తాను అంటున్నాడు మరి.
ఏం చేసిండు? పిల్లల కాడడం అది లేదు, పింఛన్లు కొన్ని తీసి తెంగుతుండు వికలాంగులు. ఇంకేంది ఆయన చేసేది?
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అన్నమాట ప్రకారం ఆయన 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2021లో ఇచ్చాడు పథకాలన్నీ అనేసి చెప్తున్నారు కదా,
ఎవరన్నారు? ఆయన ఎక్కంగా ఇచ్చిండు.
టీడీపీ వాళ్ళు చెప్తున్నారు కదా.
టీడీపీ వాళ్ళు చెప్తే ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి తెలీదు.
ఆయన అమ్మఒడి అని చెప్పి 15,000 అని చెప్పి 13,000 వేసాడని కూడా చెప్తున్నారు.
ఈయన పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తారనగా ఏది
15,000 ఇచ్చాడుగా.
కనమని కూడా చెప్పాడు.
రైతు భరోసా లేదు. మరి ఇంకేంది చేసింది ఆయన?
అంటే కొంచెం టైం ఇస్తే అన్ని పథకాలు అమలు చేస్తాను,
టైమా 5 సంవత్సరాలకు తీసుకోమను టైం.
రాజధానిని అభివృద్ధి చేస్తున్నాను, పోలవరం అభివృద్ధి.
ఆయన అభివృద్ధి చేసేది ఆయన చేసేది ఎవడేం చేస్తాడు? ఆయన చేసేది ఏంది? డబ్బులు నువ్వు చేయవు రాజధాని అభివృద్ధి.
ఓకే. మరి టైం ఇచ్చి చూడాలంటున్నారు, టైం ఏమంటున్నారు? ఇస్తారా ప్రజలు టైం ఇస్తారా?
ఎందుకు హీరో? మళ్ళీ ఎలక్షన్ పెట్టమను, టైం అవుతుంది.
ఎలక్షన్ పెడితే టైం అవుతుంది. మరి రెడ్ బుక్ రాజ్యాంగం మొదలైందని అనుకోవచ్చా? వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు, పోసాని చంద్రశేఖర్ గారు అరెస్ట్ అయ్యారు, చాలా మంది అరెస్ట్ అవ్వకుండా వస్తున్నారు. ఇంకా వైసీపీకి ఛాన్స్ లేదని చెప్పుకోవచ్చు కదా.
ఛాన్స్ ఉందో లేదో ఈసారి తెలుసుద్దిగా.
ఛాన్స్ ఉండే అవకాశం ఉంటే 11 సీట్లకి ఎందుకు పరిమితం అవుతారు వైసీపీ వాళ్ళు?
అదే గోల్మాల్ చేస్తే ఎందుకు గారు? ఇప్పుడు మోడీ గారు గోల్మాల్ చేస్తే న్యాయం చేసి గెలిచిండా?
న్యాయం చేశాడండి. ఏ న్యాయం చేసి న్యాయం గెలిచాడా?
మోడీ గారు చేసింది కుంభకోణమేగా,
న్యాయం గెలిచాడా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఓడిపోలేదంటారా మీకు తెలిసినంత వరకు?
ఓడిపోలా. జనం న్యాయమే చేశారు, కాబట్టి చేసింది వాళ్ళే,
చేసినంత వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి అయితే గెలవడం అయితే గెలిచాడు ఖచ్చితంగా.
చేసింది వాళ్ళే.
అంటే ఏంటంటారు గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఏంటంటారు?
ఎత్తేసింది. ఇప్పుడు జగన్ అనుకున్నాయని అమలుపరిచిండు, ఈడు ఒక్కడు కూడా లేదు. ఆ పింఛన్లు కూడా కొన్ని తీసి తెగుతుండు.
సంపద సృష్టిస్తున్నాడంటే టైం పడుతుంది అంటున్నాడు ఒకటే మాట.
ఏం చుట్టిస్తుంది? ఈ రోడ్లు అయిపోతుందా? ఈ రోడ్డు ఎన్నాళ్ళు పెట్టి
ఓకే, ఇప్పటికైతే అంత మంచిగా లేదు ప్రభుత్వం అయితే.
మాకు నచ్చలేదయా.